సలేశ్వరంలో ఒక కొండపై నుంచి నిట్ట నిలువుగా లోయలోకి దిగి అక్కడి నుంచి ఇంకో కొండ పైకెక్కి ఆ కొండ శిఖరానికి వెళ్ళి అక్కడ 2 గంటల సేపు నిలబడిపోయాం. అక్కడి నుంచి కొండ లోయలోకి దిగితే చాలా కష్టమైన మలుపులతో చాలా భయంకరమైన యాత్ర అండి ఈ తెలంగాణ అమర్నాథ్ యాత్ర. మేము కిందకు దిగాక ఇంకో బ్యాచ్ రావాలి, మేము దిగకముందే ఇంకో బ్యాచ్ వచ్చారు. ఒక్కళ్ళు నెట్టినా సరే వందలాది మంది లోయలో పడిపోతారు. చుట్టుపక్కల ఒక కానిస్టేబుల్ లేడు, ఒక వాలంటీర్ లేడు.
గంటల తరబడి ఇలాగ నిలబడటం అంటే చాలా కష్టం అండి. ఒకళ్ళ ముక్కుల్లో గాలి ఒకళ్ళు పీల్చుకుంటున్నాం, గాలి ఆడటం లేదు. ఎప్పుడన్నా ఈ కొండ గాలి, పిల్ల గాలి ఒక్క అర నిమిషం అటు వచ్చిపోతే మనసుకు హాయిగా అనిపిస్తుంది. వీలైనంత వరకు అసలు ఎవరికి గాలి ఆడటం లేదు. వచ్చిన వాళ్ళు బయట పోలేక మళ్ళీ ముందుకు పోలేక ఇలాగే అయిపోయాము. ఓం నమ శివాయ. ఇక్కడ క్రౌడ్ అంతా ఇలాగే ఉందండి. వీళ్ళని తీసేయకుండా వెనక మళ్ళా వేలాది మంది వచ్చారు. అంటే ఎలా వదిలేశారని మేము అనుకుంటున్నాం. తెలిసిన విషయం ఏంటంటే ఆరున్న ఇద్దరు కానిస్టేబుల్ని కూడా తోసేసి పక్కకి మొత్తం ముందు నెట్టుకుని వచ్చారంట. పరిస్థితి అయితే ఇప్పుడు గందరగోళంగా ఉంది. ఇంకా ఏం జరుగుతుందో తర్వాత తర్వాత చూడాల్సింది.